ఈరోజు మనం జ గుణింతంతో పాటు కొన్ని పదాలను నేర్చుకుందాము. జ గుణింతము. జ, జకు దీర్ఘమిస్తే జా, జా గుడిస్తే జి, జ గుడి దీర్ఘమిస్తే జీ, జా కొమ్మిస్తే జు, జా కొమ్ము దీర్ఘమిస్తే జూ, జకు రుత్వమిస్తే జృ, జకు రుత్వన దీర్ఘమిస్తే జృ, జాకేత్వమిస్తే జే, జాకేత్వన దీర్ఘమిస్తే జే, జాకైత్వమిస్తే జై, జాకోత్వమిస్తే జో, జాకొత్వన దీర్ఘమిస్తే జో, జాకౌత్వమిస్తే జౌ. జకు సున్నా పెడితే జం, జకు రెండు సున్నాలు పెడితే జహ. తెలుగులో తలకట్టు, దీర్ఘంతో వచ్చే పదాలను నేర్చుకుందాం. క ళ కళ, క థ కథ, ధ నకు సున్నా పెడితే నం, ధనం, వ ధ వధ, ధ ర ధర, భ యకు సున్నా పెడితే యం, భయం, ఆ వ ఆవ, ఆ ట ఆట, ఆ శ ఆశ, ఈ గ ఈగ, ఈ ల ఈల, ఈ క ఈక, ఊ డ ఊడ, ఊ ట ఊట, ఊ క ఊక. కకు దీర్ఘమిస్తే కా య కాయ, కకు దీర్ఘమిస్తే కా డ కాడ, వకు దీర్ఘమిస్తే వా న వాన, వకు దీర్ఘమిస్తే వా డ వాడ, దకు దీర్ఘమిస్తే దా త దాత, మకు దీర్ఘమిస్తే మా ట మాట, జకు దీర్ఘమిస్తే జా మ జామ, మకు దీర్ఘమిస్తే మా మ మామ, మకు దీర్ఘమిస్తే మా యా మాయా. చకు దీర్ఘమిస్తే చా యా ఛాయా. తకు దీర్ఘమిస్తే తా త తాత. నకు దీర్ఘమిస్తే నా వ నావ. డకు దీర్ఘమిస్తే డా, బకు దీర్ఘమిస్తే బా డాబా. పకు దీర్ఘమిస్తే పా ప పాప. పకు దీర్ఘమిస్తే పా ట పాట. పకు దీర్ఘమిస్తే పా త పాత. జకు దీర్ఘమిస్తే జా డ జాడ. బకు దీర్ఘమిస్తే బా ట బాట. బకు దీర్ఘమిస్తే బా ధ బాధ. రకు దీర్ఘమిస్తే రా, గకు సున్నా పెడితే గం రాగం. లకు దీర్ఘమిస్తే లా, భకు సున్నా పెడితే భం లాభం. హకు దీర్ఘమిస్తే హా, రకు సున్నా పెడితే రం హారం. షకు దీర్ఘమిస్తే షా, పకు సున్నా పెడితే పం శాపం. యకు దీర్ఘమిస్తే యా, గకు సున్నా పెడితే గం యాగం. దకు దీర్ఘమిస్తే దా, నకు సున్నా పెడితే నం దానం. గకు దీర్ఘమిస్తే గా, లకు సున్నా పెడితే లం గాలం. సకు దీర్ఘమిస్తే సా న సాన. మనం ఈరోజు జ గుణింతంతో పాటు తలకట్టు, దీర్ఘంతో వచ్చే పదాలను తెలుగులో నేర్చుకున్నాము. ఈ యొక్క తెలుగు వీడియోని మీరు ప్రతి బుధవారం చూడవచ్చు. మరి ఈ యొక్క వీడియో ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోను చూసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికి నన్ను ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను.